మీ లైఫ్లో చేసే విషయాన్ని నేను ఒక రోజు చేద్దాం అనుకున్నాను. అది తప్పారా?
తప్పు కాదు మామా, కానీ ఒంటరిగా వెళ్ళాలని ఆశపడకుండా ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని తనతో కలిసి వెళ్ళాలని ఆశపడు.
ఎగతాళా?
అది కాదురా, బాగా సంపాదిస్తున్నావు, పెళ్లికి పిల్ల దొరకదా ఏంటి?
అదే రోజు డైవర్స్ అయిపోతుంది.
అలా అయితే మళ్ళీ పెళ్లి చేసుకో.
రేయ్, నేను నచ్చే అమ్మాయికి నా నిద్ర నచ్చకపోవచ్చురా.
ఫస్ట్ ఒక అమ్మాయిని వెతికి పట్టుకుందాం, తర్వాత ఆ అమ్మాయికి నీ నిద్ర నచ్చుతుందో లేదో ఆలోచిద్దాం, సరేనా? పద.
మా అమ్మలాగే నా ఫ్రెండ్స్ కూడా ఎవరో ఒకరిని చూసి నాకు పెళ్లి చేద్దామని అనుకుంటున్నారు.
ఎవడు రీఛార్జ్ చేసి పెడతాడని ఒక్కొక్క ఫ్లోర్లోనూ వెయిట్ చేస్తున్నారా?
కానీ వాళ్ళ వల్ల కావట్లేదు.
చేసుకుంటావా మావాడు చూడు, ఆ పింక్ డ్రెస్ అమ్మాయిని చూడు. కాకపోతే నువ్వు మోకాలు దండేసి కొంచెం తగ్గాలి, ఓకేనా నీకు? సరే వదిలే, తనకు పూలేసేద్దాం.
నేను వెతికే స్వరం ఆ అమ్మాయిదేనని నాకప్పుడు తెలీదు.
రే మావా, నీకు సెట్ చేసేలాగా మాకు సెట్ అయిపోయేలా ఉన్నారా? ఎవరిని చూస్తున్నాడు? ఓహో, రే ఆ ఎదురుగా వచ్చే అమ్మాయి ఓకేనా?
రే ఊరుకోరా.
రే వెళ్ళి ధైర్యంగా మాట్లాడు, ముందు సిగ్గుగా ఉంటుంది, మాట్లాడే కొద్దీ అలవాటైపోతుంది. రే దగ్గరకు వస్తుంది, దగ్గరకు వస్తుంది, వెళ్ళి మాట్లాడరా. ఈ అమ్మాయికైతే రీఛార్జ్ చేయాల్సిన అవసరం కూడా లేదురా, వెళ్ళరా.
రే, నువ్వు అమ్మాయి దగ్గరికి వెళ్ళి నువ్వు అనితేనా అని అడుగు. తను కాదంది అనుకో, మీరు వెనక చూడడానికి అనితలాగా ఉన్నారని చెప్పి ఏదో ఒకటి చెప్పి మాటల్లో పెట్టరా.
రే భయంగా ఉందిరా.
వెళ్ళరా,
మావా సూపర్ ఐడియా ఇచ్చారా, వెళ్ళరా, వెళ్ళు,
వెళ్ళు, వెళ్ళరా, వెళ్ళరా.
రే ఎలా?
వెళ్ళరా.
యా ఓకే, ఈరోజు ఈవినింగ్ కలుద్దామా?
Excuse me.
Sure.
రే కర్ణ, ఈ అమ్మాయి కూడా వీడుకున్న రోగమే ఉన్నట్టుందిరా, జోడీ భలే సెట్ అయింది. రే చూడరా, పైన చేయేశాడు. చెప్తే నమ్మడు గనక ఫోటో తీస్తా.
సారీ అండి, నేను మిమ్మల్ని చనిపోయినట్టు యాక్ట్ చేసి డబ్బులు గుంజే గుంపని తప్పుగా అనుకున్నాను.
ఏమండే, డబ్బులు గుంజే గుంపు అయితే చచ్చినట్టు ఎందుకు యాక్ట్ చేస్తాడండి? వీడికి నిద్ర రోగం ఉందండి.
హలో, లూసా మీరు? నిద్ర పట్టకపోతేనే వ్యాధి, బాగా నిద్ర పడితే అది వరం.
ఆహా, ఏం చెప్పారండి.
అది సరే, నడిచేటప్పుడు కూడా నిద్రపోతారా?
అవునండి, చదువుకునేటప్పుడు, ఆడుకునేటప్పుడు, తినేటప్పుడు,
అయితే మరి ఎప్పుడు చూసినా భయంతోనే ఉండాలి కదా.
నిద్రపోయేటప్పుడు మాత్రం భయపడను.
మరి మీరెలా ధైర్యంగా బయటికి?
మొదటిసారిగా ధైర్యం వచ్చింది. మీకు 4600 నష్టం.
చూస్తూ ఉండండి, ఏదో ఒక రోజు మీరు పెద్ద రేంజ్కి వెళ్తారు.
వాడిది ఇప్పుడు పెద్ద రేంజేనండి, నెలకి 20,000 సంపాదిస్తున్నాడు.
20 ఏంటి, మీరు 20ని 40గా మార్చగలరు, 40ని 80గా మార్చగలరు. Good luck.
Thank you అండి.
కానీ ఏదేమైనా ఆ ఫ్రాడ్ని మాత్రం నేను వదలనండి. వాడంతా చూస్తాను. వాణ్ణి ఎలాగైనా వెతికి కనిపెట్టి నా డబ్బులు తీసుకోవాలి.
ఏమండి, మీకు నా వల్లే కదా లాస్. కావాలంటే ఆ డబ్బు నేను తిరిగిచ్చేనా?
మీరిస్తానంటారా? సరే ఇవ్వండి.
ఇలా జలకిచ్చిందేంటి?
500 కాదండి, ఉన్నదే 500.
500 తక్కువగా ఉందా?
కావాలంటే నేను
పర్వాలేదు, మిగతాది నెక్స్ట్ టైం కలిసినప్పుడు ఇవ్వండి.
అవునవును ఇచ్చారా, పాపం బీద ఫ్యామిలీ ఏమో. College fee, doctor fee, makeup fee అని చాలా ఉంటాయి. ఇచ్చే ఇచ్చే.
హలో, నేనెవరో తెలుసా మీకు? జగదాంబ సెంటర్లో.
ప్లాట్ఫామ్ మీద బొమ్మలు అమ్ముతూ ఉంటారా?
షటప్. జగదాంబ సెంటర్లో ఉన్న షాప్స్ అన్నింటిలోకి మాదే పెద్దది. కడలి అని వినే ఉంటారు.
ఆహా,
అందుకని డబ్బులు వదిలేసుకోగలమా?
కరెక్టే.
కరెక్టే పాపం.
చెప్పండి అన్నా.
కడలి నుండి ఫోను.
ఓ అలాగా, సరే. ఎప్పుడు?
ఏనా చూడడానికి ఉన్నదానిలో ఉంది, 500 లాగేసుకుంది.
ఓకే
అంత బిల్డప్ ఏమరా.
ఊరుకోరా.
Okay bye. నాకు ఆల్ the best చెప్పండి.
దేనికి?
రేపు నాకు పెళ్లి చూపులు.
All the best.
Thank you. అయితే నేను బయలుదేరుతాను.
ఓకే అండి, bye.
Bye bye bye.
Welcome.
రే నెంబర్ అడగరా, అడగమంటుంటే.
ఊరుకోరా.
ఓ
రే వెళ్ళి అడగరా.
ఎలా అడగమంటావు?
ఇంద్రా, మీరు నా డబ్బులు తిరిగి ఎలా ఇస్తారు?
మొత్తం గుంజితే గాని వదలదేమో.
మొబైల్ నెంబర్ ఇవ్వండి.
ఇచ్చే.
బాయ్.
బాయ్.
కారే షిప్లా ఉందంటే కడల్లా షాప్ ఉంటుందిలే.
బెంగళూరులో ఏదో కంపెనీ ఉందట, 150 మంది పనిచేస్తున్నారట. మన జగదాంబ సెంటర్ షాప్లోనే 300 మంది ఉన్నారు. మన పెట్టుబడే ఉంది, నమ్మకం, నిజాయితీ, అదృష్టం అన్నది పైవాడిచ్చాడు.
నాకు వేలు విడిచిన అన్నయ్య కూతుర్రా, నువ్వు నచ్చలేదని తను చెప్పని. ఒకవేళ నువ్వు తనకి నచ్చితే?
అమ్మా వద్దమ్మా,
నువ్వు నోరు మూసుకోరా, నేను మాట్లాడతాను.
ప్లీజ్ అమ్మా, నేను చెప్పేది అర్థం చేసుకో.
అందుకని చివరిదాకా పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావా? నేను చెప్తున్నాను వినరా, నువ్వు, నా కోడలి పిల్ల, మనవలు, మనవరాళ్ళు, ఇల్లంతా పిల్లలతో సందడిగా ఉంటుంది.
అలాగంటూ ఉండు.
తాను కాసేపట్లో వచ్చేస్తుంది, కొంచెం మంచిగా మాట్లాడరా.
నమస్కారం.
నమస్తే.
రండి. చాలా సంతోషం. మా పెద్దబ్బాయి మీకు తెలుసు.
Yeah, of course.
మా పెద్దల్లుడు, నాన్నగారు, అమ్మ, మా ఆవిడ.
Yeah, చాలా పెద్ద ఫ్యామిలీ అనుకుంటా. లీజర్గా పెళ్ళైన తర్వాత ఇంట్రొడ్యూస్ చేద్దరు కానీ.
కూర్చోండి, కూర్చోండి నాన్నగారు.
Hi Meera, you're in Facebook కదా?
Hi. యా అవును.
మీ ప్రొఫైల్ చూశాను. ఇంతమంది జనం ఉంటే ఇల్లు ఎప్పుడు నాయిసీగానే ఉంటుంది కదా?
కడలు కూడా నాయిసీగానే ఉంటుంది, కానీ మధ్యలో ప్రశాంతత కూడా ఉంటుంది. అలాగే మా ఇల్లు.
ఏమా, సమస్యలు లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పు? నా బిడ్డ ఎన్నిసార్లు కింద పడినా లేచి నించునే ఆత్మవిశ్వాసం వాడుకుంది. నువ్వే కదా వాడికి అర్థమయ్యేలా చెప్పాలి.
అక్క, నేను ఒక 5 minutes ఆయనతో మాట్లాడాలి.
షూర్.
మా నాన్నగారు చెప్పారు మీరు దూరపు బంధువని, కానీ నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు. నెలకి 20,000 రూపాయల జీతంతో ఈ కాలంలో, అది ఈ ఊళ్ళో అటువంటి లైఫ్ని నేను అస్సలు ఊహించుకోలేకపోతున్నాను. వీకెండ్ అయితే షాపింగ్, డిన్నర్ ఇవన్నీ ఉంటేనే కదా సరదాగా ఉంటుంది.
మీరిష్టపడ్డ మొదటి అమ్మాయి నేను కాకపోవచ్చు. Am I right?
No, you completely wrong. నేను ఇంతవరకు ఏ అమ్మాయిని చూసి ఇష్టపడలేదు.
మీకు నచ్చిన హాలిడే స్పాట్ ఏది?
Bangkok man, best in the world.
Sex అంటే ఏంటి? సెక్స్ అంటే ఏంటి?
వెల్, సెక్స్ అంటే ఒక అమ్మాయి అబ్బాయి కలిసి, ఎలా చెప్పాలి,
అప్లికేషన్లో సెక్స్ అని రాయమంటారు కదా, దానికి ఇదే అర్థమా?
అప్లికేషన్లో సెక్స్ని రాసే వయసు పోయి ఇప్పుడు సెక్స్ కోసం అప్లికేషన్ రాసే వయసులో ఉన్నా.
సెక్స్ లేకుండా బతకలేమా అని మాట్లాడొచ్చు, కానీ ప్రాక్టికల్గా ఛాన్సే లేదు.
ఎప్పుడైనా రోడ్లో బండి దగ్గర తిన్నారా?
You mean platform? Are you crazy? ఏ కోతి మొక్కలా ఉన్నారు. నా ఇంట్లో ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. వీకెండ్ అయితే ఫ్రెండ్స్, పార్టీస్, హ్యాపీ లైఫ్.
మనిద్దరికి సెట్ అయ్యే ఛాన్స్ లేదు కార్తిక్.
వాట్?
నేను ఈ పెళ్ళొద్దానని తప్పుగా అనుకోవద్దు, ఓకే? సారీ, నీకు నాకు వర్కౌట్ అవ్వదు.
వద్దు అని ఒకసారి డెసిషన్ తీసుకుంటే ఎవరి మాట విందు.
సారీ.
దానికి నచ్చకపోతే ఏమి, ఊళ్ళో ఇంకా ఆడపిల్లలే లేరా? రే, చెప్పడం మర్చిపోయాను, మన జానకిరావని కలిశాను. అదే విజయవాడలో లాయర్గా ఉన్నారే. వాళ్ళ ఊళ్ళో గాయత్రిను అమ్మాయట, బిఏ వరకు చదివిందట. నీ గురించి చెప్తే వాళ్ళు ఓకే అన్నారట. వచ్చే వారం ఓ మంచి రోజు చూసి కలుద్దామన్నారు.
హలో,
నేను మీరా.
ఎవరు?
మిమ్మల్ని సమాధి చేయడానికి 4600 ఇచ్చాను. నన్ను మర్చిపోతే ఎలా?
సారీ అండి.
కాఫీ తాగే అలవాటుందా?
ఉందండి.
ఇద్దరం కలిసి తాగుదామా? 10 o'clock రేపు మార్నింగ్.
ఓకే.
నేను చెప్తే మీరు నమ్మలేదు కదా, అందుకే ఇక్కడికి రమ్మన్నాను. మీరు నా ఫ్రెండ్స్ అని అతనికి తెలియకూడదు, అర్థమైందా?
ఇంత చేయడానికి బదులు మాకు ఇంట్రడ్యూస్ చేయొచ్చుగా.
తప్పుగా అనుకుంటే ఎవరైనా హర్ట్ అవుతారు కదా.
ఇలాంటి మెడికల్ డిసార్డర్ ఉండడం వల్ల పిలిచి ఇన్సల్ట్ చేస్తున్నాననుకుంటే?
రేయ్, చాలా గర్వంగా ఉందిరా. కాస్ట్లీ కాఫీ షాపు, కళ్ళు చెదిరిపోయే ఫిగరు, నీ టైం బాగుందిరా.
హాయ్ సతీష్, ఏంటిలా కాఫీ షాప్ వైపు వచ్చా?
ఏం లేదు సమంత, మన వీధిలో కార్పొరేషన్ నీళ్లు తాగే కుక్కలన్నీ కాఫీ షాప్ వైపు వస్తున్నట్టు తెలిసింది, వాటిని పట్టిద్దామని వచ్చాను. అవును, సార్ ఎవరు?
నా బాయ్ ఫ్రెండ్ సిద్ధార్థ్.
ఒరే, షాక్ లో కళ్ళు తిరిగి పడిపోకురా. రేయ్, ఫస్ట్ టైం ఒక అమ్మాయి నిన్ను కాఫీ షాప్కి పిలిచింది. నేను వస్తే బాగుండదు, నువ్వు వెళ్ళి మాట్లాడరా, నేను ఇక్కడ వెయిట్ చేస్తాను.
రేయ్, నేను ఒక్కడిని ఎలా రా, నువ్వురా.
రేయ్, ఎందుకు చెప్తున్నాను విను మావా, నేను చెప్తే కరెక్ట్గా ఉంటుంది, వెళ్ళి మాట్లాడరా.
రేయ్, నువ్వు రాకుండా నేను ఎక్కడికి వెళ్ళాను చెప్పు.
హలో, ఏంటి ఫీలింగ్? నువ్వేమైనా ప్రేమ దేశం అబ్బాస్ అనుకుంటున్నావా? తంతే మూతి పళ్ళు రాలుతాయి. పెట్రా ఫోను.
హాయ్.
హాయ్. బ్యాలెన్స్.
Thanks.
పెళ్లి కొడుకు మీకు నచ్చాడా?
ఓ అదా, పెళ్లి కొడుకు బానే ఉన్నాడు, కానీ క్యారెక్టర్ బాగాలేదు, అందుకే నో చెప్పేశా. అన్నట్టు మీరు బిజీగా ఉన్నారో ఏమో, సడన్ గా ఫోన్ చేసి రమ్మన్నాను. I'm sorry.
అదేం లేదండి, ఫ్రీగానే ఉన్నాను.
మీరు?
నా ఫోన్ని ఎప్పుడో స్విచ్ ఆఫ్ చేసి పెట్టేశాను, లేదంటే మీటింగ్ ఉంది రమ్మని తెగ టార్చర్ పెడతారు. అయినా వీడి కోసం ఈ మాత్రం చేయలేనా?
ఓ సారీ, కావాలంటే మీరు బయలుదేరండి.
నేను పర్వాలేదు అన్నాను కదా.
It's okay, నేను ఆయన డ్రాప్ చేస్తాను.
డ్రాప్ చేయడం పెద్ద విషయం కాదండి, నేను లేకుండా వీడు అసలు బయటికే రాడు. చెప్పవేంట్రా
అలాంటిదేం లేదండి, మీరు వెళ్ళండి మామా, నేను వచ్చేస్తాను.
మావా?
ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు. నీది ఒక బతికేనా?
ఆ పిల్లాడు మీకెందుకు నచ్చలేదు?
10 క్వశ్చన్స్ అడిగాను, సమాధానాలు తప్పు చెప్పాడు.
10 సమాధానాల్లో ఎలా అర్థం చేసుకుంటారు?
ఇప్పుడు తన గురించి మీరు 100 క్వశ్చన్స్ అడిగితే నేను సమాధానం చెప్పగలను.
Excuse me madam, can I take an order?
Yeah, I'll have one cappuccino and he'll have the same.
Okay, fine. Anything else ma'am?
No thanks, that's enough.
Okay, thank you.
ఒరే మావా, నిజంగానే నిద్రపోయాడు. ప్రియా, కాంతి, అందరు రండి. మీరే చెప్పింది నిజమే. మీరు చూస్తున్నది నార్కోలెప్సీ పేషెంట్ ని. వీడు ఎనీ ఎక్స్ట్రీమ్ ఎమోషన్ లో నిద్రపోతాడు. చూడండి, అందరూ చూడండి.
ప్రియా, అసలు మీరందరూ ఏం చేస్తున్నారు?
మీరా, నువ్వు చెప్పింది నిజమా అని తెలుసుకోవడానికి నేనే వాళ్ళని అరవమన్నాను.
ఇంట్రొడ్యూస్ చేసి పెడితే తప్పుగా ఉంటుందని ఇంట్రొడ్యూస్ కూడా చేయలేదు. కానీ మీరు ఇంత చీప్ గా బిహేవ్ చేశారు.
సారీ మీరా.
రేయ్, నువ్వెందుకురా వీడియో తీసావు?
లేదు మీరా, యూట్యూబ్ లో పెడితే అందరూ చూస్తారు, మనకి ఇన్కమే కదా.
మొబైల్ ఇలా ఇవ్వు.
మీరా.
మొబైల్ ఇలా ఇవ్వు.